రోజు నాలుగవ రోజు కాత్యాయని దేవి అవతారం. దుర్గమ్మ అవతారాల్లో ఇది నాలుగవ అవతారం. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి మాత్రమే మనకి అమ్మవారు ఇలా దర్శనమిస్తారు. కాత్యాయని అమ్మవారికి ఇష్టమైనది బెల్లం పొంగలి. అందుకే ఈ రోజు నేను ప్రసాదంగా బెల్లం పొంగలి చేశాను. నన్ను కొంతమంది ఒక డౌట్ అడిగారు, ఇంకా దీపం వెలిగించేటప్పుడు ముందు ఒత్తిలు వేయాలా నూనె పోయాలా అని. ఖచ్చితంగా ముందు నూనె పోయాలండి, ఒత్తులు వేయకూడదు. ముందు నూనె పోసి తర్వాత ఒత్తులు వేసి ఆ తర్వాత దీపారాజన వెలిగించుకోవాలి. నేను పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాను, అంతలోపు లేట్ అయిపోయింది. కానీ నేను గుడికి వెళ్లకుండానే ప్రసాదం ఇంటికి వచ్చింది. నాకు చాలా సంతోషంగా అనిపించింది. మా ఇంటికెల్లా అంకుల్ గుడిలో పూజారి స్వామి గుడికెళ్ళి పూజ అన్ని కంప్లీట్ చేసేసుకొని ఇంటికి ప్రసాదం పంపించారు. మనం కొన్నిసార్లు గుడికి వెళ్ళినా కానీ మనకి ప్రసాదం దొరకదు. అలాంటిది మనం గుడికి వెళ్లకుండానే అమ్మవారి ప్రసాదం ఇంటికి వచ్చిందంటే ఎంత అదృష్టమో కదా. విషయంతో అమ్మవారి అనుగ్రహం నా పైన ఉందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. అవునో కాదో చెప్పండి. మీరు మీ ఇంట్లో పూజ ఎలా చేసుకున్నారో కూడా చెప్పండి.